Seshadri Express Kakinada నుంచి SMVT Bengaluru వరకు వెళ్తుంది. స్టార్టింగ్లో అంటే 2002లో ఇది kakinada తిరుపతి మధ్య తిరిగేది. తర్వాత 2005లో KSR Bengaluru city వరకు ఎక్స్టెండ్ చేశారు. రీసెంట్గా Bangalore లో SMVT అని కొత్త టెర్మినల్ ఓపెన్ చేశారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి kakinada Town నుంచి SMVT Bengaluru మధ్య తిరుగుతుంది. kakinada లో 2 స్టేషన్స్ ఉంటాయి, kakinada Town, kakinada port. ఈ బండి kakinada Town వరకే వెళ్తుంది, పోర్ట్ వెళ్ళదు. ఇది ఒక డైలీ ట్రైన్. ప్రతిరోజు సాయంత్రం 5:25 kakinada లో స్టార్ట్ అయ్యి Bangalore కి నెక్స్ట్ డే మధ్యాహ్నం 12:25కి వెళ్ళిపోతుంది. రిటర్న్ Bangalore లో ఉదయం 11:30కి స్టార్ట్ అయ్యి kakinada తర్వాత రోజు మార్నింగ్ 6:50కి అంతా వచ్చేస్తుంది. డిస్టెన్స్ 953 కిలోమీటర్లు. సోర్స్ డెస్టినేషన్ తీసేస్తే ఈ ట్రైన్ మొత్తం 33 స్టేషన్స్లో ఆగుతుంది. ఇక టికెట్ రేట్ వచ్చి స్లీపర్ అయితే 480, థర్డ్ ఏసీ 1285, సెకండ్ ఏసీ 1835, first AC వచ్చి 3080 రూపాయలు. జనరల్ అయితే 275. అంతా బాగానే ఉంది కానీ ఈ బండి ఇంకా ఐసీఎఫ్ కోచెస్తో తిరుగుతుంది. రీసెంట్గా మన సప్తగిరి ఎక్స్ప్రెస్, అదే తిరుపతి చెన్నై మధ్య తిరుగుతుంది కదా, ఆ బండిని కూడా LHB కింద అప్గ్రేడ్ చేశారు. ఈ బండి మాత్రం ఇంకా ఐసీఎఫ్ కోచెస్తో తిరుగుతుంది. దీన్ని కూడా అప్గ్రేడ్ చేస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది బండి.